నువ్వు ఏ స్కూలు?
Government school.
నీ పేరు?
మానుహ.
మీది ఏ ఊరు?
Vinnapalli.
వీర్నపల్లా. ఎన్నో క్లాసు?
First class.
తెలుగా?
English.
English medium. మీ సార్లు మంచిగా చెప్తారా చదువు?
చెప్తారు.
ఫుడ్ మంచిగా పెడుతుర్రా?
పెడుతుర్రు.
మధ్యాహ్నం భోజనమా? సార్లు మంచిగా చెప్తారా చదువు?
చెప్తారు.
బయట నుంచి వస్తారా సార్లు, లోకలా?
బయట నుంచి కొద్ది మంది, లోకల్ నుంచి కొద్దిమంది.
స్కూల్ మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఏ ఊరు? వీర్నపల్లా? మండలా? మీ అమ్మ పేరు?
మా అమ్మ పేరు దివ్య.
దివ్య. మీ నాన్న పేరు?
వెంకటేష్.
వెంకటేష్. సరే సరే. ఇంకా?